నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. ఈగల్ స్క్వాడ్ ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న అంశం. ముఖ్యంగా telangana రాష్ట్రంలో ఈ టాపిక్ మీద చాలా పెద్ద ఎత్తున చర్చ నడుస్తోంది. అసలు ఈగల్ స్క్వాడ్ అంటే ఏంటి? గద్దలతో మావోయిస్టుల ఏరివేతలో కీలకంగా జరుగుతున్న ఈ చర్యనే ఈగల్ స్క్వాడ్ అంటారు. తొమ్మిది నెలల్లో సుమారు నూట ఎనభై ఎనిమిది మంది మావోయిస్టులు ఎన్కౌంటర్లో హతమయ్యారు. వాతావరణం ప్రతికూలంగా ఉన్న కాకులు దూరని కారడవిలోనూ భద్రతా దళాలు లక్ష్యాన్ని ఛేదించగలిగాయి. అందుకు కారణం ఈగల్ స్క్వాడ్ అని పలువురు రిటైర్డ్ ఐపీఎస్లు చెప్తున్నారు. ఇదంతా కూడా అమిత్ షా వ్యూహంలో భాగమే అంటున్నారు. ఆర్మీ నుంచి telangana పోలీసుల వరకు గరుడ దళాన్ని విరివిగా ఉపయోగిస్తున్నారు. పూర్వం లేఖలను పంపేందుకు పావురాలను, గూఢాచార్యానికి డేగలను, వేటకు జాగిలాలను, ప్రయాణానికి అశ్వాలను వినియోగించినట్టే ఇప్పుడు ఆపరేషన్ కగార్కు గరుడ దళం సహకారం కేంద్ర హోంశాఖ తీసుకుంటోంది. సంఘ విద్రోహ శక్తుల చర్యలను పసిగట్టేందుకు, రక్షణ రహస్య ప్రదేశాల్లో ఎగిరే డ్రోన్లను పట్టుకునేందుకు రెండు వేల ఇరవైలో రాష్ట్ర ప్రభుత్వం దేశంలోనే తొలిసారిగా గద్దలకు శిక్షణ ఇవ్వాలని నిర్ణయించింది. ఈ క్రమంలో మొయినాబాద్లో కొన్ని గద్దలకు ప్రత్యేకంగా శిక్షణ ఇచ్చారు. వాటిని మావోయిస్టుల ఏరివేతకు కేంద్ర హోంశాఖ ఉపయోగించిందని పలువురు చెప్తున్నారు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఆరు నాటికి దేశంలో మావోయిస్టు వ్యవస్థ ఉండొద్దనే లక్ష్యంతో చేపట్టిన ఆపరేషన్ కగార్కు telangana లో శిక్షణ పొందిన పొందుతున్న గద్దలను వినియోగిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం. దేశంలోనే తొలిసారిగా telangana పోలీసులు ప్రత్యేకంగా ఈగల్ స్క్వాడ్ను ఏర్పాటు చేసుకున్నారని, ప్రత్యేక శిక్షణ పొందిన గద్దలతో డ్రోన్ దాడులకు చెక్ పెట్టొచ్చని నాటి డీజీపీ రవి గుప్తా ఓ సందర్భంలో చెప్పారు. వాటి కాళ్లకు జీపీఎస్ ట్రాకర్, మెడకు రెక్కల కింద మైక్రో కెమెరాలు అమర్చినట్లు తెలిసింది. వీటి ద్వారానే మావోయిస్టుల సమాచారం తెలుసుకుని పథకం ప్రకారం కాల్పులు జరిపారని పలువురు అంటున్నారు. వానాకాలం, చలికాలాల్లో వాతావరణం ప్రతికూలంగా ఉన్న పోలీసులు విజయం సాధించడానికి ముఖ్య కారణం గరుడ దళమేనని స్పష్టం చేస్తున్నారు. కొంతకాలంగా కోవర్ట్ ఆపరేషన్లకు ప్రాధాన్యత ఇస్తున్న భద్రతా బలగాలు అదును చూసి ఇన్ఫార్మర్లను హతమారుస్తున్నట్లు తెలుస్తోంది. తాజా ఎన్కౌంటర్లో కొందరు ఇన్ఫార్మర్లు కూడా ఉన్నట్లు చెప్తున్నారు. తొలుత నిఘాలో పావురాలకు శిక్షణ ఇద్దామని భావించినా అవి ప్రతికూల వాతావరణంలో ఎగరలేకపోవడంతో డేగల వైపు మళ్లారు. డేగల తుఫాను సమయంలోనూ మేఘాల కంటే ఎత్తులో వెళ్లి అవిశ్రాంతంగా పనిచేస్తాయి. దీంతో నల్లమల్ల అడవుల్లోంచి రెండేళ్ల వయసున్న డేగ పిల్లలను తెచ్చి వాటికి మొయినాబాద్లోని ఇంటిగ్రేటెడ్ ఇంటెలిజెన్స్ ట్రైనింగ్ అకాడమీ ఐఐటిలో ప్రత్యేక శిక్షణ ఇచ్చారు. సంఘ విద్రోహక శక్తులు ఉపయోగించే డ్రోన్లను సులభంగా గుర్తించేలా తర్ఫీదునిచ్చారు. అవి రెండు కిలోల దాకా బరువును కూడా కొన్ని కిలోమీటర్ల దూరం వరకు సులభంగా మోసుకుపోతాయి. ప్రధాని, ఇతర ప్రముఖుల పర్యటనల సందర్భంగా డ్రోన్లపై నిషేధం ఉంటుంది. అలాంటి సందర్భాల్లో డేగలు నిఘా పెట్టి మరీ ఏమైనా డ్రోన్లు గాల్లోకి ఎగిరితే వాటిని పట్టుకొచ్చి అధికారులకు అప్పగిస్తారు. డేగలకు అమర్చే కెమెరాల ద్వారా నిషేధిత, అనుమానిత ప్రాంతాలలో వ్యక్తుల కదలికలను రికార్డు చేస్తుంటారు. ప్రపంచంలో ఇలాంటి డేగలు ఒక నెదర్లాండ్లో ఉన్నాయని నాటి డీజీపీ రవి గుప్తా మీడియాకు తెలిపారు. కానీ ఈరోజు భారతదేశంలో, telangana లో కూడా వీటిని ఉపయోగిస్తూ ఉండడం నిజంగా కూడా అభినందించాల్సిన విషయం. మనం ఫాస్ట్ జనరేషన్లోకి వెళ్ళిపోతున్నాం, చాలా కంప్యూటరైజ్డ్ అయిపోతున్నాం అని అంటారు. కానీ చూడండి, రక్షణ వ్యవస్థలో కానీ కొన్ని వ్యవస్థల్లో కానీ ఏమంటారు, పాతవి ఏవైతే ఉన్నాయో, అంటే ఇందాక మనం చెప్పుకున్నాం పావున పావురాల ద్వారా లేఖలు, డేగల ద్వారా ఏవైతే టెక్నికల్గా దెబ్బ కొట్టాలి అంటే ఈ ప్రకృతిలో ఉన్న ప్రతి వాటిని ఉపయోగించుకోవచ్చు. పక్షులకు కూడా కాదేది అతీతం, అవి కూడా మానవాళిని రక్షించడంలో ఒక భాగంగా మారుతున్నాయి అనేది ఈ చాలా క్లియర్గా ఈ డేగల ఆపరేషన్ ద్వారా చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇది అమిత్ షా వ్యూహం అని రెండు వేల ఇరవై ఆరు కల్లా ఏవైతే మావోయిస్టు పేర్లతోటి ఆ అఘాయిత్యాలకు పాల్పడుతున్నారో ఆ మావోయిస్టులందరినీ కూడా దేశంలో లేకుండా చేయాలనే ప్రయత్నం కొనసాగుతుందంటూ కూడా వార్తలు వస్తున్నాయి. మరి వాటి మీద ఎంతవరకు నిజం, అది సాధ్యమవుతుందా లేదా అన్నది మీరే కామెంట్ సెక్షన్లో తెలియజేయాలి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ ఛానల్కి మీ అందరి చేయూత చాలా చాలా అవసరం. ప్రతిరోజు అడుగుతున్నాం, బట్ ఎందుకో మాకు తెలీదు, రెస్పాండ్ అయితే తక్కువగా వస్తుంది. అంటే మీరు అనుకున్నటువంటి వీడియోలు మా ఛానల్లో రావట్లేవా, లేకపోతే నిజంగా మేము దేశహితం, సమాజహితం, ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా పనిచేయట్లేదా తెలియదు. మీ అభిప్రాయం ఏదైనా సరే నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో పెట్టమని కూడా చెప్తున్నాం. కానీ ఆర్థికంగా చేయూత ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఈ ఛానల్కి చాలా అవసరం. ఆర్థికంగా చేయూతను అందించాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details ఉంటాయి, అలా అయినా సపోర్ట్ చేయొచ్చు. ప్లీజ్ సపోర్ట్ చేయొచ్చు కాదు, సపోర్ట్ చేయండి. మనకు లక్ష ఇరవై వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. తలా ఒక్క రెండు రూపాయలు వేసినా నాకు ఎంప్లాయీస్ శాలరీస్తో సహా ఇంకా మంచి మంచి ప్రోగ్రాములు చేయడానికి కూడా కొంత చేయూతనిచ్చిన వాళ్ళు అవుతారు. సో ప్లీజ్ ఆ విధంగానైనా సపోర్ట్ చేయండి. అండ్ వ్యాపార ప్రకటనల కోసం కూడా మా ఛానల్కి కాల్ చేయొచ్చు, eight three two eight five double zero five seven six. ఇప్పుడు దసరా, దీపావళి వస్తుంది, చాలామంది నాయకులకు విషెస్ చెప్పడానికి కానీ మీ వ్యాపార ప్రకటనలకు సంబంధించి కానీ చాలా చాలా యాడ్స్ ఇస్తూ ఉంటారు కదా, అలా యాడ్స్ కోసమైనా సరే మా ఛానల్ని సంప్రదించండి. So please support our channel, subscribe our channel. జై భారత్.